నమస్తే, welcome to RVMC. Kodali Nani ఆయన అంటే అధికారులకు ఎందుకో తెలియని భయం. మొన్నటిదాకా అధికారంలో ఉన్నారు, పవర్లో ఉన్నారు, మంత్రిగా చేశారు, శాసనసభ్యులుగా కంటిన్యూ అయ్యారు. మరి ఇతనికి అధికారులు అప్పుడు జడిశారు, భయపడ్డారు అంటే ఓకే. కానీ ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఎటువంటి పవర్ లేనటువంటి సమయంలో కూడా కొడాలి నాని అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు జడిసిపోతున్నారు. దీనికి ఉదాహరణ ఏంటంటే, ఈయన గుడివాడలో ఏదైతే municipal complex, municipal guest house ఇవన్నీ కూడా ఇతను వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసుగా ఇతను సొంత వ్యవహారం కోసం, సొంత కార్యక్రమాల కోసం ఆయన ఉపయోగించుకున్నాడు. ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చే 2 రోజుల ముందు దాకా కూడా ఏదైతే ఆ బిల్డింగ్ ఉన్నాయో దాన్ని ఈయన స్వప్రయోజనాల కోసం ఈయన వాడుకున్నాడు. ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు కాస్త అభ్యంతరం చెప్పడంతో అది ఖాళీ చేసి బయటకు వచ్చేసి మున్సిపల్కి అప్పచెప్పేసి వచ్చేసిన తర్వాత ఇతను నామినేషన్ వేసే సమయంలో అఫిడవిట్లో నేను ఎటువంటి ప్రభుత్వ భవనాన్ని సొంత ప్రయోజనాలకి, పార్టీ కార్యక్రమాలకి ఉపయోగించుకోలేదని చెప్పేసి అంటే దాని మీద తెలుగుదేశం పార్టీ కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేస్తే వాళ్ళు విచారణ చేస్తే ఇది కరెక్టే, టీడీపీ చేసినట్టు కంప్లైంట్ కరెక్ట్ అని తేలినప్పుడు ఇతని పైన వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఇవాళ రేపు కాసేపు కూసేపు అంటూ అలాగలా కాలయాపన చేసుకుంటూ వస్తున్నారే తప్పితే ఎటువంటి యాక్షన్ కూడా నాని గారి మీద తీసుకోలేదు. సో ఇప్పుడు దాకా కూడా టీడీపీ వాళ్ళు దానిపైన గగ్గోలు చేస్తూనే ఉన్నారు, గొడవ పెడుతూనే ఉన్నారు, కానీ ప్రయోజనం లేదు. ఈ ఎపిసోడ్ ఇలా ఉంటే తాజాగా ఇంకొక సంఘటన చోటు చేసుకుంది. ఇక్కడ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు నాని గారిని ఏమి చేయలేకపోతా ఉన్నారు, కనీసం ఒక నోటీస్ కూడా ఇవ్వలేకపోతా ఉన్నారు. ఈ మధ్య కాలంలో మొన్న మధ్యనే ఎన్నికల ప్రచారంలో భాగంగా గుడివాడ నియోజకవర్గంలో ఒక గ్రామంలో కాపు సామాజిక వర్గం అధికంగా ఉన్నటువంటి ఆ గ్రామంలో ఇతనికి ఆల్రెడీ అక్కడ కాపులు కాస్త వ్యతిరేకతగా ఉన్నారు అనే విషయం ఈయనకి తెలిసింది, ఈయనకి సమాచారం అందింది. ఈయన సర్వే రిపోర్ట్లో కూడా ఎక్కడికక్కడ కాపులు ఇతనికి చేయటం లేదు ఈ దఫా అనే ప్రచారం నడుస్తున్న సమయంలో దివంగత వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి ఇతను పూలమాల వేశాడు. ఓకే, పూలమాల వేయటం తప్పు కాదు, తప్పు పట్టట్లేదు ఎవరు కూడా. కానీ ఎలక్షన్ కోడ్ అమలు ఉన్న సమయంలో ప్రతి విగ్రహానికి వంగవీటి మోహన్ రంగాయి కావచ్చు, అంబేద్కర్ గారు కావచ్చు, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారు కావచ్చు, మహాత్మా గాంధీజీ కావచ్చు, ఇంకా అనేక అనేక మహనీయులైన విగ్రహాలకు పైన నెత్తి మీద కూడా వైట్ క్లాత్ కప్పేసి ఉంటున్నారు. అయితే అదేవిధంగా వంగవీటి మోహన్ రంగా గారి ముఖానికి కూడా తెల్లటి గుడ్డ కప్పుకుంటే ఇతను వచ్చి ఆ గుడ్డను తీసేసి దండేసి అక్కడ స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. పూర్తిగా ఎలక్షన్ కమిషన్ నిబంధన ఈయన తుంగలో తొక్కారు.
సో ఇది కూడా కంప్లైంట్ చేశారు. దండ వేయటం వ్యతిరేకం కాదు, కానీ ఇక్కడ ఎలక్షన్ కూడా అమల్లో ఉండగా ఆ ముఖం మీద ఉన్న గుడ్డను తీసి ఎందుకు దండ వేశారని కంప్లైంట్ చేస్తే ఇక్కడ కూడా వాళ్ళు సరైన చర్యలు అధికారులు తీసుకోలేకపోయారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే కొడాలి నాని డిపార్ట్మెంట్ వాళ్ళని ఎంతలా భయపెట్టారు, ఎంతలా ఆయన గ్రిప్లో పెట్టుకున్నారు. అధికారంలో ఉన్నప్పుడు, అధికారం పోయిన తర్వాత, ఇప్పుడు ఎలక్షన్ ఎదుర్కొంటున్న సమయంలో ఎక్కడా కూడా శాసనసభ్యులు కావచ్చు, మంత్రి కావచ్చు, ఒక అటెండర్ స్థాయి అధికారి కూడా, ఒక అటెండర్ స్థాయి ఉద్యోగి కూడా, క్లాస్ 4 ఉద్యోగి కూడా వాళ్ళ యొక్క ఆదేశాలని అమలు చేసే పరిస్థితి ఎక్కడా లేదు, నిబంధనలు ఎక్కడా లేదు. అతను ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు వాళ్ళు సాధారణ వ్యక్తుల కింద లెక్క. ఈ నేపథ్యంలో ఇతను ఇలాగా ఎలక్షన్ కమిషన్ యొక్క నిబంధనలను తొంగలో తొక్కి ఈయన ఇష్టం వచ్చినట్టు వ్యక్తిగతంగా ఈ తప్పు మీద తప్పులు చేసుకుపోతూ ఉంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇతనిపై కంప్లైంట్ పెడుతూ ఉంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడ కూడా పట్టించుకోలేని సందర్భం వచ్చినప్పుడు కొడాలి నాని గారంటే డిపార్ట్మెంట్కి ఎంత భయం అనేది మనకి చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఇప్పుడే ఎంత భయపడ్డారంటే అతను అధికారంలో ఉన్నప్పుడు, పదవిలో ఉన్నప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంత భయపడ్డారు, నిబంధనలు ఎక్కడ కూడా అమలు చేయకుండా అతను చెప్పిన దానికి చిత్తం అంటూ వన్ సైడ్గా ఎలా పనిచేశారు అనేది ఈ రెండు ఉదాహరణ ద్వారా మనం తెలుసుకోవచ్చు.